హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ యాంకర్ శ్యామ్. అందరూ వెయిట్ చేసేది ఏంటంటే ఈరోజు టాపిక్ ఏంటి అని. ఈరోజు టాపిక్ Big Boss 9 అగ్ని పరీక్ష. ఈ అగ్ని పరీక్ష ప్రోమోస్ రిలీజ్ అవ్వడం కాదు కానీ ఎవరికి అసలు నిద్రే పట్టడం లేదు. Yes, I'm correct. So ఈ అగ్ని పరీక్షకి 45 మంది సెలెక్ట్ చేస్తే అందులో నుంచి మళ్ళీ 15 మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఈసారి ఏంటి మనకి కామన్ పీపుల్ని కూడా తీసుకోవడం జరిగింది. సో కామన్ పీపుల్, కామన్ పీపుల్ అంటున్నారు, నిజంగా కామన్ పీపుల్ ఉన్నారా, అసలు సెలెక్ట్ అయ్యారా, రోజుకొకరిని చూపిస్తున్నారు ఎవరు అని మీకు కన్ఫ్యూజన్ ఉంది. సో ఎవరు ఏంటి అనేది మేము చూపించడం జరుగుతుంది ఈరోజు. మొత్తానికి ఫస్ట్ మనం కామన్ పీపుల్ గురించి మాట్లాడుకునే ముందు జడ్జెస్ కోసం మాట్లాడుకుందాం. ఫస్ట్ జడ్జెస్ కోసం మాట్లాడుకుంటే ఫస్ట్ నవదీప్ గారు. నవదీప్ గారు మనకి తెలియందేం లేదు, ఒక ఫైర్ బ్రాండ్ అని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే బిందు మాధవి గారు, ఈమె మనకి విన్నర్, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన వారే. అండ్ ఇంకొకరు అభిజిత్, చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు అభిజిత్ గారికి, అతని మైండ్ గేమ్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అలాగే మన హోస్ట్ ఇంకెవరో కాదు, మన శ్రీముఖి. సో ఈ ముగ్గురు జడ్జెస్ కూడా మంచి ఫైర్లో వాళ్ళ జడ్జ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మనమైతే ప్రోమోలో కొంచెం కొంచెం చూసాం. సో ఈ కామన్ పీపుల్ ఎవరు అనేది కూడా మనం టాపిక్ లోపలికి వెళ్ళిపోదాం. Come on. So first person Anusha Ratnam. Anusha Ratnam ఈమె తెలియని వారు ఎవరూ లేరు. సో ఈమె ఏంటి, ఒక ఇన్ఫ్లుయెన్సర్ ప్లస్ అలాగే ఒక యాంకర్. రీసెంట్లీ ఒక మూవీ వర్జిన్ బాయ్స్ రావడం జరిగింది. ఆ మూవీకి సంబంధించిన ఈవెంట్ ఈమె హోస్ట్ చేయడం జరిగింది. సో ఈమె ఇన్స్టాలో మంచి మంచి కంటెంట్ కూడా ఇస్తూ ఇటు మంచిగా ఎంటర్టైన్ చేస్తుంది. సో మరి ఈ అగ్ని పరీక్ష వరకు ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే మనకి ప్రోమోలో చూపించడం జరగలేదు. బట్ సంథింగ్ ఏది లేకుండా అయితే సెలక్షన్ అయితే జరగదు కాబట్టి సో ఈమె ఏం ఆడుతుంది లోపల, మంచిగా ఇన్స్టాలో అయితే మంచిగా ఎంటర్టైన్ చేయడం జరుగుతుంది. సో Big Boss అగ్ని పరీక్షలో కూడా ఏం ఎంటర్టైన్ చేస్తుంది, ఈమెలో ఏం చూసి సెలెక్ట్ చేశారు అనేది మనం రేపు స్టార్ట్ అయ్యే అగ్ని పరీక్షలో చూద్దాం. అండ్ అలాగే ఈసారి మనకి సెకండ్ పర్సన్ ఎవరు అంటే బోర్ కొట్టకుండా చెప్పేస్తున్నా దమ్ము శ్రీజ. దమ్ము శ్రీజ తెలియని పర్సన్ ఎవరు లేరు. ఈమె ఇన్స్టాలో ఒక దమ్ము, నిజంగా చెప్పాలంటే ఈమె ఫాలోవర్స్ అయితే మస్తు కిక్ అంటారు, ఈమె రీల్స్ చూస్తే కిక్ వస్తుంది అంటారు. సో ఈమె దమ్ము ఇన్స్టాలో మాత్రమేనా, సో బిగ్ బాస్లో కూడా ఈమె ఏమైనా దమ్ము చూపించబోతుందా? సో ఈమె ఇన్స్టా పరంగా అయితే మనం ఇప్పటి వరకు మంచి మంచి కంటెంట్తో ఈమెను చూడడం జరిగింది. బట్ ఈ బిగ్ బాస్లో ఎలా ఉంటుంది ఈమె కంటెంట్ అనేది మనకి తెలియదు. ఈమె నుంచి ఎలాంటి కంటెంట్ మనం ఎక్స్పెక్ట్ చేయాలి అనేది కూడా మనకి తెలియదు. సో ఈమె ఎలాంటి కంటెంట్ ఇస్తుంది, ఎలాంటి కంటెంట్ కోసం ఈమెని చూస్ చేసుకున్నారు అని తెలియాలి అంటే అగ్ని పరీక్ష చూసేయాల్సిందే. సో నెక్స్ట్ ఏంటంటే మనకి కామన్ పీపుల్స్లో చాలామంది ఉన్నారు.
మిస్ తెలంగాణ కల్కి, ఈమె తెలియని పర్సన్ ఎవరూ లేరు. First of all Miss Telangana కల్కి ఈమెను కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. అగ్ని పరీక్షలో ఈమెను ఎందుకు సెలెక్ట్ చేశారు? ఉమెన్స్ అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా సెలెక్ట్ చేశారా లేకపోతే ఏంటి, ఈమె సైడ్ నుంచి ఏం చూసి సెలెక్ట్ చేశారు అనేది మనకు తెలియదు. బట్ కామన్ పీపుల్లో ఈమెను కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. బట్ అగ్ని పరీక్షలో ఎవరిని తీసుకుంటారు, ఏంటి, ఎంతమంది సెలెక్ట్ అవుతారు ముందు ముందు మనం చూడాలి. అలాగే డెమోన్ పవన్, అసలు ఇతన్ని చూస్తే అమ్మాయిలు పడిపోతారు ఇతని స్మైల్కి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిల కోసమే కేవలం లాస్ట్ టైం మనకి కొందరు నిఖిల్ ఇలా అందరూ ఉన్నారు. సో ఆ విధంగా ఇతన్ని సెలెక్ట్ చేశారా, ఇతను అగ్ని పరీక్ష వరకే ఉంటారా, బిగ్ బాస్లోకి కూడా వెళ్తారా అనేది మనకి తెలియదు. సో ఇతన్ని ఏం చూసి సెలెక్ట్ చేసుకున్నారు అనేది మనకి అగ్ని పరీక్షలో తెలుస్తుంది. సో అలాగే ఈసారి కామనర్స్ లిస్ట్లో చాలా మంది ఉన్నారు. ఇతను కామనర్స్ ఏంటి, ఇన్స్టాలో వీళ్ళకి ఇంత ఇంత ఫాలోయింగ్ ఉంది, మనకి మన చుట్టుపక్కల ఉన్న కామన్ పీపుల్ లేరు, ఎవరు కొత్తగా తెలిసిన పర్సన్సే ఉన్నారు, వీళ్ళు కామన్ పీపుల్ ఎలా అవుతారు అని అనుకుంటున్నారు. సో అలా ఏం కాదు. ఇతను మాస్క్ మ్యాన్, ఇతను ఈ 2 డేస్ నుంచి ఈ అగ్ని పరీక్ష ప్రోమోస్ రావడం కాదు కానీ ప్రతి ప్రోమోలో ఇతని హైలైట్. ఆ మాస్క్ పెట్టుకొని ఎందుకు వచ్చాడో తెలియదు, ఒక కొత్త యూనిక్ ఐడియాతో వచ్చారు. అతను కొత్త యూనిక్ ఐడియా వల్లే మేబీ అంత హైలైట్ అయ్యారేమో. సో 2 ప్రోమోస్ రిలీజ్ అయినప్పుడు కేవలం ఇతన్ని హైలైట్ చేయడానికి రీజన్ ఏంటి, ఇతను మంచిగా జడ్జెస్ మాట్లాడుతున్నా వెంటనే రెస్పాండ్ అవుతున్నాడు. అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా సరే జడ్జెస్ ఏమన్నా కూడా తీసుకోవట్లేదు. నన్ను ఏమైనా అంటే అనండి కానీ నా క్యారెక్టర్ని అనొద్దు, ఇలా గేమ్ పరంగా నేను నటించడం లేదు, ఏదున్నా మొహం మీద అంటున్నారు ఇతను. సో ఈ నెగిటివిటీ, ఈ బలుపు ఇతనికి ఎంత యూజ్ అవుతుందో మనకు తెలీదు. బట్ మొత్తంగా చెప్పాలంటే ఇతను ఈ 2 ప్రోమోస్లో కూడా ఇతనే హైలైట్ అవ్వడానికి రీజన్ అయితే ఇతను బలుపే. సో ఈ బలుపు వల్ల బిగ్ బాస్లోకి కూడా వెళ్తారా, ఓన్లీ ఈ అగ్ని పరీక్ష వరకే ఇతను ఉంటారా, సో మనకైతే తెలీదు. ఇతని బలుపు వర్కౌట్ అవుతుందా లేదా అనేది మనకైతే తెలీదు. చూద్దాం, మొత్తంకి సెలెక్ట్ అవ్వాలి ఇతని బలుపు వల్ల అని కోరుకుందాం. నెక్స్ట్ అలాగే రేణుక, ఈమె వైజాగ్ పిల్ల, ఈమె మాటలకి పడిపోయి తీసుకున్నారా లేకపోతే ఒక మంచి హీరో ఉన్నాడు కాబట్టి ఈ అమ్మాయిని ఒక హీరోయిన్ విధంగా తీసుకున్నారా ఏమైనా? మనకి తెలిసిందే కదా బిగ్ బాస్ అంటే కపుల్స్ని కలపడం, మళ్ళీ విడగొట్టడం, షో వరకు వాళ్ళు కలిసి ఉంటారు, తర్వాత విడిపోతారు. ఆ విధంగా గర్ల్స్ కూడా ఉండాలి యూత్ అని వీళ్ళని సెలెక్ట్ చేశారు అని అనుకుంటున్నా. బట్ ఈమెకైతే ఇన్స్టాలో ఫాలోయింగ్ తక్కువే, కానీ ఎంత తక్కువ ఉన్నా అబ్బాయిలు ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఈమెను సెలెక్ట్ చేయడం జరిగింది. సో మొత్తానికి వీళ్ళు కామన్ పీపుల్ అంటున్నారు. కామన్ పీపుల్స్లో అండ్ అలాగే మనకి చాలా పేర్లు వినిపిస్తున్నాయి ఈసారి. ట్రాన్స్జెండర్స్ ఎక్కువగా ఉన్నారు, అలాగే నరసయ్య అనే తాత ఉన్నారు. సో చాలామంది ఒక వెజ్ మోమోస్ అమ్మే పర్సన్ ఉన్నారు అని చాలా మందిని ప్రోమోలో చూపించడం జరిగింది. అసలు మనకి వాళ్ళ పేర్లు కూడా కొంతమందివి తెలియదు. సో పేర్లు తెలియవు, వాళ్ళు ఏమీ తెలియవు, బట్ వాళ్ళు ఎలా ఆడతారు, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడిగి వచ్చే వాళ్ళు ఉన్నారు. సో ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చినంత వరకు ఈ 10 డేస్ కూడా ఒక్క ఛాన్స్ మళ్ళీ మళ్ళీ ఇవ్వలేరు కదా, ఎక్కడో ఒక దగ్గర డ్రాప్ చేస్తారు వాళ్ళని. సో వాళ్ళంతా ఎవరు ఉంటారు లాస్ట్ స్టేజ్ వరకు అనేది మనకు తెలియదు. అండ్ అందరూ అనుకుంటున్నారు కామన్ పీపుల్ గురించి చెప్తున్నారు, మేము ఆల్రెడీ ప్రోమోస్లో చూసేసాం, మాకు సెలబ్రిటీ లిస్ట్ కావాలి అనుకునే వాళ్ళకి సెలబ్రిటీ లిస్ట్ కూడా ఉంది. అండ్ అలాగే సెలబ్రిటీ లిస్ట్లో మీ ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. మోస్ట్లీ అందరూ ఎదురు చూస్తున్నారు సెలబ్రిటీ లిస్ట్ కోసం, తెలుసు. ఇక సెలబ్రిటీ లిస్ట్కి వస్తే ఫస్ట్ మన పేరు ఉన్నది రమ్య పికిల్స్. ఈమె సెలబ్రిటీ ఏంటబ్బా అని చాలామంది నన్ను తిట్టుకోవచ్చు. సెలబ్రిటీని చేసింది మీరే. ఈమె పికిల్స్కి ట్రోల్స్ చేసి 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 మీరే ఈమెని సెలబ్రిటీ చేసి మొత్తానికి బిగ్ బాస్లోకి పంపించడం జరుగుతుంది. సో ఈమె ఇన్స్టాగ్రామ్లో అయితే మంచిగా హాట్ హాట్గా ఈమె సమాధానాలు, వీళ్ళు ఎంత వైరల్ అయ్యారో మనకి తెలుసు లాస్ట్ టైం. సో ఇదే మొత్తం నెగిటివిటీ ఈమె అలానే ఫైట్ చేస్తా, ఇన్స్టాలో వీళ్ళు ముగ్గురు సిస్టర్స్ ఎలా ఫైట్ చేశారో మనకి తెలిసిందే. సో ప్లస్ ఇదే ఫైర్ రమ్యలో బిగ్ బాస్లోకి వెళ్ళాక కూడా ఉంటుందా, లేదంటే రమ్య చాలా సైలెంటా, ఈమె అదే ఎక్స్పోజింగ్ చేస్తుందా? ఈమెకి నాకు తెలిసి ఎక్స్పోజింగ్ విధంగానే ఈమెను తీసుకున్నారేమో అని చిన్న డౌట్. సో చాలా మందికి ఈ డౌట్ అయితే ఉంది, ఈమెని ఎక్స్పోజింగ్ కోసం మాత్రమే బిగ్ బాస్కి పంపిస్తున్నారు. అండ్ అలాగే రీసెంట్లీ మనకి ట్రోల్స్లో మంచిగా ఫైర్ ఫైర్ అయ్యారు కాబట్టి వీళ్ళు ఈమెని సెలెక్ట్ చేయడం జరిగింది. అలేఖ్య పికిల్స్లోని రమ్యని సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ అలాగే అదర్ సెలబ్రిటీ ఎవరు అని చూస్తున్నారు కదా, దేవ్జాని. దేవ్జాని తెలియని వాళ్ళు లేరు. ఈమెకు తెలుగు రాదు అని కొంచెం కొంచెం క్యూట్నెస్తో తెలుగు అప్పుడప్పుడు షోస్లో మాట్లాడుతూ ఉంటారు. సో ఈమె తెలుగుకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో ఈమెకు కూడా అంతే మంది ఫ్యాన్స్ ఉన్నారు. సెలబ్రిటీస్ కోసం చెప్పడానికి ఏం ఉండదు, ఆమె సీరియల్స్లో ఉంటుంది, షోస్లో ఉంటుంది. సో నెక్స్ట్ సెలబ్రిటీ దీపిక. ఈమె అయితే ఏ షోలో ఉన్నా ఏ సీరియల్లో ఉన్నా ఒక ఎంటర్టైన్మెంట్ అని చెప్పాలి. సో బిగ్ బాస్లో కూడా ఈమెకి ఎంటర్టైన్మెంట్ పరంగా మాత్రమే పెట్టడం జరుగుతుందని నా ఒపీనియన్. అండ్ అలాగే చాలామంది ఒపీనియన్ కూడా, తిట్టేవాళ్ళు తిట్టుకోండి. సో ఈమె ఎక్కడుంటే అక్కడ ఎంటర్టైన్మెంట్ మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది. సో ఈమెని ఎంటర్టైన్మెంట్ పరంగా తీసుకున్నారు. సో ఈమె అంతే ఎంటర్టైన్మెంట్ మనకి బిగ్ బాస్లో కూడా చూపిస్తారా లేకపోతే ఏంటి అనేది మనకైతే తెలియదు. సో ఈమె జోవియల్గా ఉండడం జరుగుతుంది. బట్ షోస్లో అంటే ఆమె తెలిసిన పర్సన్స్తోనే షోస్ చేస్తుంటారు కాబట్టి ఆ ఎంటర్టైన్మెంట్, ఆ జోవియల్నెస్ అలా ఉంటుంది. బట్ బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత సేమ్ ఫ్రెండ్స్ వాళ్ళు ఉండరు కాబట్టి ఈమె వే ఆఫ్ విధానం, నడుచుకునే విధానం ఎలా ఉంటుంది ఏంటి మనకు తెలియదు. సో బిగ్ బాస్లో ఎంటర్ అయ్యాక చూద్దాం వీళ్ళ ఒరిజినాలిటీ. సో అలాగే అదర్ సెలబ్రిటీ ఎమాన్యుయల్.
ఇమాన్యుయల్ ఈ మధ్యన మనకి ఈటీవీ షోస్లో కనిపించడం మానేసి మా టీవీకి వచ్చేసారు అన్నప్పుడే మనకి డౌట్ రావాలి, బిగ్ బాస్లో ఏదో ఆఫర్ రావడం వల్లే మా టీవీకి మొత్తం వచ్చేసారు అని. సో ఇమాన్యుయల్ తెలియని పర్సన్ లేరు. కామెడీని పండించడంలో ఫస్ట్ మనకి ఎప్పుడు బిగ్ బాస్లో ఉండేదే కదా, ఒక కామెడీ పండించే పర్సన్ని తేవడం జరుగుతుంది. సో ఈసారి మనకి జబర్దస్త్ నుంచి ఇమాన్యుయల్ గారు రావడం జరుగుతుంది. సో ఇతను కామెడీకి ఫుల్ ఫ్యాన్స్ ఉన్నారు. సో ఇదే కామెడీ బిగ్ బాస్లో కూడా ఇతను మెయింటైన్ చేసి మనల్ని ఎంటర్టైన్ చేస్తారు అని మనం అనుకుంటున్నాం. సో చూద్దాం వీళ్ళు ఎంటర్టైన్ చేస్తారా లేదా, లాస్ట్ సీజన్ లెక్కే మనకి డిసప్పాయింట్ చేస్తారా అందరూ అనేది. కావ్య, ఈమె తెలియని వాళ్ళు ఎవరూ లేరు. First of all Nikhil girl friend అని చాలామంది అంటారు, అవునో కాదో మనకైతే తెలియదు. బట్ ఈమె తెలియని పర్సన్ ఎవరు లేరు. నిఖిల్ బెస్ట్ జోడీ అని చెప్పచ్చు. సో ప్రతి షోలో కానీ సీరియల్స్లో కానీ నిఖిల్తో మంచి జోడీ ఈమె. సో మంచి మంచి సీరియల్స్ చేశారు, మంచి మంచిగా ఈమె యాక్టింగ్ పరంగా అయితే హైలైట్ అని చెప్పాలి. ఈమెకి చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. మోస్ట్లీ చెప్పాలంటే నిఖిల్ ద్వారానే ఈమెకి మంచి ఫ్యాన్స్ ఉన్నారు. అండ్ అలాగే ఈమె చాలా సైలెంట్గా ఉంటారు షోస్లో అయితే, బట్ బిగ్ బాస్లో ఈ సైలెన్స్నెస్ మనకు పనికిరాదు. సో బిగ్ బాస్లో ఈమె సైలెంట్గా ఉంటుందా వైలెంట్గా ఉంటుందా అనేది చూద్దాం. నిఖిల్ విన్నర్ అయ్యారు కాబట్టి నిఖిల్ లెక్కనే ఈమె కూడా ఆడుతుందా, నిఖిల్కి పోటీగా నేను విన్ అవ్వాలి అని ఆడతారా ఏంటి అనేది చూద్దాం. సో మొత్తానికి ఈసారి నిఖిల్ కావ్యాన్ని దించడం జరిగింది. సాయి కిరణ్ గారు, ఇతను తెలియని పర్సన్ ఎవరు లేరు, బెస్ట్ యాక్టర్ అని చెప్పాలి. ప్రతి మూవీస్లో కానీ సీరియల్స్లో కానీ ఇతని తర్వాతే యాక్టింగ్. అసలు ఏ చిన్న క్యారెక్టర్ ఇచ్చినా సరే నటించమంటే జీవిస్తారు, అంత మంచిగా యాక్టింగ్లో పట్టు ఉంది. బట్ ఇతను ఒక మెచ్యూరిటీ ఉన్న పర్సన్ లెక్క మనకి కనిపిస్తారు చూడగానే. అండ్ అలాగే సీరియల్ సెట్స్లో జోవియల్గా ఉండే వీడియోస్ కూడా పెడతారు. సో ఇతను జోవియల్గా ఉంటారా లేదంటే ఒక మన లాస్ట్ సీజన్లో లెక్క శివాజీ గారి లెక్క ఉంటారా, ఒక మైండ్ సెట్ ఏంటి అనేది మనకి తెలియదు. బట్ చూద్దాం ఇతను ఎట్లా ఆడి మనల్ని ఎంటర్టైన్ చేస్తారు అనేది. అలాగే నెక్స్ట్ సెలబ్రిటీ సాకేత్, ఇతను సింగర్ మనకి తెలిసిందే. సో మనకి ప్రతిసారి ప్రతి సీజన్లో బిగ్ బాస్లో ఒక కమీడియన్ సింగర్ ఇలా రావడం కామన్. సో రాహుల్ సిప్లిగంజ్ గారు ఎట్లనో మనకి సాకేత్ సింగర్ కూడా అట్లనే. అండ్ ఇతని సాంగ్స్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సో ఇతను ఎలా ఎంటర్టైన్ చేస్తారు, పాటలు పాడతారు కదా, ఇతని నుంచి ఏమైనా కంటెంట్ వస్తుందా అనుకోవచ్చు. బట్ రాహుల్ సిప్లిగంజ్ గారు మనకి ఎలా ఆడి చూపించారో అర్థమైంది కదా, అదే రేంజ్లో ఇతను కూడా ఆడతారా లేదా అనేది చూద్దాం. అలాగే నెక్స్ట్ సెలబ్రిటీ శివకుమార్, శివకుమార్ కన్నా ముందు ప్రియాంక జైన్. ప్రియాంక జైన్ అంటే శివకుమార్, శివకుమార్ అంటే ప్రియాంక జైన్. వీళ్ళ జంట తెలియని పర్సనే లేదు. వీళ్ళకి పెళ్లి మాత్రమే అవ్వలేదు, వ్రతాలు అన్నీ చేసి ఫేమస్ అయిపోతుంటారు. సో లాస్ట్ సీజన్లో మనకి ప్రియాంక జైన్ వెళ్ళడం జరిగింది కాబట్టి ఈసారి శివకుమార్ని పంపించడం జరిగిందేమో అని చిన్న అనుమానం. బట్ శివకుమార్ కూడా చాలా సైలెంట్ లెక్క కనిపిస్తారు. బట్ ఈ సైలెన్స్నెస్ అయితే బిగ్ బాస్లో పని చేయదు. బట్ వైలెంట్నెస్ కూడా ఆటోమేటిక్ బిగ్ బాస్లోకి వెళ్ళాక వచ్చేస్తుంది. ఎంత నటించాలన్నా మినిమం 5 రోజులు 10 రోజులు నటించగలరు, కానీ బిగ్ బాస్ సీజన్ మొత్తం నటిస్తామంటే అది కుదరదు. బిగ్ బాస్ కంట్లో పడాల్సిందే. సో ఇతను ఆ సైలెంట్ ఎన్నాళ్ళు మెయింటైన్ చేస్తారు, ఇతను వైలెన్స్ బిగ్ బాస్ కనిపెడతారా లేదా చూద్దాం. అంత సైలెంట్ లెక్క అయితే ఫేస్ చూస్తే తెలియడం లేదు. Next celebrity Sumanth Ashwin. Sumanth Ashwin మనకి చాలా మూవీస్ ఇతనివి చూసాం, కేరింత అలా కొన్ని కొన్ని మూవీస్ చేశారు. సో ఇంత పెద్ద సెలబ్రిటీ మనకి బిగ్ బాస్లో రావడం ఏంటి అనుకుంటున్నారు. సో ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎందులో వచ్చి చూపించుకోవాలి అని వాళ్ళు చూస్తూ ఉంటారు. సో ఆ విధంగా ఇతను బిగ్ బాస్లోకి రావడం జరుగుతుంది. సో మూవీస్లో ఇతను చాలా సైలెంట్గా ఉంటారు. యాక్చువల్లీ ఇతను మూవీస్ అయితే స్లో అండ్ కామ్గా ఉంటాయి. సో ఇతను బిగ్ బాస్లో ఎలా ఆడతారు ఏంటి, ఎందుకంటే ఇప్పుడు షోస్ నుంచి సీరియల్స్ నుంచి వచ్చి ఇందులో చేసేవాళ్ళు ఓకే, బట్ ఇతను అంత పెద్ద మూవీ యాక్టర్ అయి ఉండి బిగ్ బాస్లోకి వస్తున్నారు కాబట్టి ఇతని నేచర్ ఎట్లా ఉంటుంది, బిహేవియర్ ఎట్లా ఉంటుంది మనకి తెలియదు. బట్ బిగ్ బాస్లో ఏ విధంగా సెలెక్ట్ అయ్యారు, అసలు బిగ్ బాస్ వాళ్ళు ఇతను ఏ పరంగా సెలెక్ట్ చేశారు అనేది మనకి తెలియదు. అలాగే నెక్స్ట్ సెలబ్రిటీ విషయానికి వస్తే అందరూ ఫ్యాన్స్ ఈమెను చూడగానే ఫస్ట్ ఫుల్ ఖుషి అవుతారు, అమ్మా ఈమె ఉందా అని. ఈమెకి ఫ్యాన్స్ అయితే ఫుల్ ఉన్నారు అసలు. Tejaswini Gowda, care of Amardeep, Amardeep missus Tejaswini Gowda ఈసారి రావడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు నేను చెప్పిన కంటెంట్ మీకు బోర్ కొట్టచ్చు, కానీ ఈమెను చూడగానే మీకు ఒక ఉల్లాసం వచ్చి ఉంటుంది. సో తేజస్విని గౌడ గారు కూడా బిగ్ బాస్ 9కి రావడం జరుగుతుంది. సో మొత్తానికి వీళ్ళందరూ నిజంగా మనకు కన్ఫర్మా కాదా అనేది అయితే ఇంకా తెలీదు. మ్యాక్సిమం కన్ఫర్మ్ లిస్ట్ వీళ్ళే అని అయితే చెప్పడం జరుగుతుంది. తేజస్విని గౌడ గురించి చెప్పాలంటే ఆమె యాక్టింగ్ పీక్స్లో ఉంటుంది నిజంగా. ప్రతి సీరియల్ హిట్, ఈమె ఉన్న సీరియల్ హిట్, ఈమె షోస్, ఈమెకున్న ఫాలోయింగ్, ఆమె ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినా సరే చాలా వినయంగా ట్రెడిషనల్గా ఉండడం జరుగుతుంది. సో అదే ట్రెడిషనల్గా వినయంగా బిగ్ బాస్లో ఉంటారా ఏంటి, ఈమె ఎంతో కొంత ఫైర్ ఈమెలో ఉంటుంది. అమర్దీప్ అంత పిచ్చిదనం ఈమెకు ఉండదు. ఈమె మాటలు చాలా క్యూట్గా ఉంటాయి. బిగ్ బాస్లో ఈసారి ఈమె క్యూట్నెస్ ఓవర్లోడెడ్ అని చెప్పాలి.
కల్పిక గణేష్ ఈ మధ్య మనకి దీపావళి ముందే వచ్చేసింది. కల్పిక గణేష్ గారు ఆ దీపావళిని క్రియేట్ చేశారు, మొత్తం యూట్యూబ్ని షేక్ చేశారు. మనకి తెలియని పర్సన్ కాదు ఈమె. రీసెంట్లీ పబ్బు విషయంలో ఏదో ఇష్యూ అవ్వడం జరిగింది. మేబీ ఆ ఇష్యూ వల్లే ఈమె ఇంత వైరల్ అవ్వడం జరిగింది. సో బిగ్ బాస్లో అందుకే తీసుకున్నారా, లేదంటే బిగ్ బాస్లోకి వెళ్ళాలి అని కావాలని అలా సృష్టించుకున్నారా మనకైతే తెలియదు. సో మొత్తానికైతే బిగ్ బాస్లోకి కల్పిక గణేష్ గారు రావడం జరుగుతుంది. ఈమె బయటకు వెళ్ళే ఇంత హంగామా సృష్టించారు పబ్లో, మరి బిగ్ బాస్ హౌస్లో ఎంత హంగామా సృష్టిస్తారు అనేది మనం చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఈమెకున్న కోపం పీక్స్లో ఉంటుందని చెప్పొచ్చు. మరి బిగ్ బాస్ ఈమెకున్న కోపాన్ని ఎండ్ వరకు ఉంచుతారా లేదంటే ఫస్ట్ వీక్లోనే పంపించేస్తారా మనకి తెలియదు. ఈమెకున్న ఫైర్కి బిగ్ బాస్ హౌస్లో ఈసారి అగ్ని పరీక్ష కాదు కానీ ఈమె పెద్ద అగ్ని ఫైర్. అలాగే నెక్స్ట్ సెలబ్రిటీ రీతు చౌదరి. ఈమె పేరు చెప్తే కుర్రాళ్ళు అసలు ఎగురు గంతేస్తారు. ఈమెకి అసలు ఈమె గురించి చెప్పక్కర్లేదు. రీతు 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 ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. రీతు వస్తుంది, మీ రీతు బిగ్ బాస్ 9లోకి. ఈమె రీసెంట్లీ కొంచెం పొలిటికల్లీ అండ్ పర్సనల్లీ కొంచెం వైరల్ అవ్వడం జరిగింది కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల. వాటి వల్ల ఈమె సెలబ్రేట్ అయిందా. అలాగే లాస్ట్ సీజన్స్ నుంచి కూడా ఈమెని సెలెక్ట్ చేస్తున్నారు, బట్ ఈమె రావట్లేదు అంటున్నారు. మరి ఈసారైనా రీతు చౌదరి మనకి బిగ్ బాస్ 9లో అయినా ఉన్నారా లేదా అనేది మనకి తెలియదు. ఎందుకంటే లాస్ట్ 2 సీజన్స్ నుంచి మనకి రీతు చౌదరిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది, కానీ సీజన్ స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం ఈమె ఉండట్లేదు. మరి ఈ సీజన్లోనైనా అట్లీస్ట్ రీతు చౌదరి గారు ఉంటారా లేదా తెలియదు. ఉంటే మాత్రం ఫ్యాన్స్కి ఫుల్ ఫిదా. అండ్ అలాగే నెక్స్ట్ సెలబ్రిటీ వరకు వస్తే, అండ్ మనకి రీసెంట్లీ తెలిసిన మ్యాటర్ ఏంటంటే అంకితా నాయుడు గారు సెలెక్ట్ అయ్యి లాస్ట్ వరకు వెళ్ళి అండ్ వాళ్ళ కమిటీ వాళ్ళే ఆమెను వెనక్కి నెట్టేయడం జరిగింది అనే ఆరోపణలు అయితే వచ్చాయి మనకి. సో ఈమెను ఎందుకు నెట్టేయాల్సి వచ్చింది అనేది మనకి తెలియదు. ఇంతకు ముందు కూడా మనకి ట్రాన్స్ వాళ్ళు రావడం జరిగింది బిగ్ బాస్లోకి. ఎందుకంటే పింకీ ఎంత మంచిగా ఆడారో మనకి తెలుసు. సో ఈమె వస్తే వాళ్ళ కమిటీ వాళ్ళకి ప్రాబ్లం ఏంటని తెలియదు. ఈమె చెప్పిన మ్యాటర్ ఏంటంటే మనకి ట్రాన్స్ వాళ్ళు అనగానే కొన్ని కొన్ని చేస్తారు, అవి ఇప్పుడు లీక్ చేసి ఇలా వెనక్కి నెట్టడం, నా వాళ్ళే నన్ను తొక్కుతున్నారు అని ఈమె చెప్పడం జరుగుతుంది. సో ఈమెను ఎందుకు తొక్కుతున్నారు అని మనకైతే తెలియదు. బట్ ఈమెని సెలెక్ట్ చేయడం, లాస్ట్ వరకు వెళ్ళడం, ఇలా వెనక్కి మళ్ళీ లాగేయడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పాలి. మొత్తానికి ఈమె హార్డ్ వర్క్ చూసైనా బిగ్ బాస్ వాళ్ళు సపోర్ట్ చేసి ఈమెను మళ్ళీ యాడ్ చేసుకొని బిగ్ బాస్లోకి ఛాన్స్ ఇస్తే బెటర్ అని కోరుకుందాం. సో ఎందుకంటే అంకితా నాయుడు గారికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సో ఈమె రావడం వల్ల బిగ్ బాస్కి ప్రాబ్లం ఏమి ఉండదు మ్యాక్సిమం. ఎందుకంటే ఈమె కూడా ఒక హ్యూమన్ బీయింగ్నే కదా, ట్రాన్స్ అయితే ఏమైంది, ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. సో ఈమె కూడా రావాలి అని చాలామంది ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈమె వీడియో పెట్టడం జరిగింది, ఒక 1 day back 2 days back జరగడం జరిగింది. సో నేను ఇలా సెలెక్ట్ అయ్యాను, ఈరోజు ఈ స్టేజ్ వరకు వచ్చానంటే నా కష్టమే ఫలితం అని చెప్పారు. అలా పెట్టిన ఒక్క రోజుకే మళ్ళీ ఇలా పెట్టడం, ఈమె నన్ను నా వాళ్ళే తొక్కారు, వెళ్లకుండా చేశారు, నన్ను వెనక్కి లాగారు అని మళ్ళీ ఇంకో పోస్ట్ పెట్టడం జరిగింది. సో ఇదంతా వేటికి రీజన్ అనేది మనకైతే తెలియదు. మొత్తానికి ఈమె వెళ్ళాలి అని హార్ట్ఫుల్లీ కోరుకుందాం, సపోర్ట్ చేద్దాం. అలాగే ప్రతి బిగ్ బాస్ సీజన్ కూడా స్టార్ట్ అయ్యే ముందు మనకి ఇంతే ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది. సో ఈసారి కూడా కామన్గా తీసుకుందామా, ఎందుకంటే బిగ్ బాస్ 8 అయితే మనకి ఫ్యాన్స్కి డిసప్పాయింట్ చేయడం జరిగింది. సో ఈసారైనా బిగ్ బాస్ 9 మనకి డిసప్పాయింట్ చేయకుండా ఫుల్ ఖుషీ చేస్తారా, లేకపోతే ఏంటి ఈసారి కూడా ఒక డిసప్పాయింట్నెస్సేనా అనేది తెలియాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రేపు అగ్ని పరీక్ష స్టార్ట్ అవుతుంది. సో ఆ అగ్ని పరీక్ష ఓన్లీ డిస్నీ హాట్స్టార్లో మాత్రమే. సో ఫస్ట్ మనం డిస్నీ హాట్స్టార్ చూస్తే కానీ మనకి తెలియదు, రేపటి నుంచి అగ్ని పరీక్ష స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో అది చూస్తే కానీ ఈసారి బిగ్ బాస్ 9 ఎలా ఉండబోతుంది అనేది ఒక అంచనాకు మనం రాలేం. సో ఎలాంటి వారిని సెలెక్ట్ చేస్తారు, ఏం చూసి సెలెక్ట్ చేస్తారు, ఈసారి మనకి ఎలాంటి కంటెంట్ దొరుకుతుంది, ఏంటి ప్రతి సీజన్ లాకే మనకి ఉంటుందా, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సీజన్ లైక్ అయ్యింది. సో మనకి మోస్ట్లీ చెప్పాలంటే బిగ్ బాస్ 8 మాత్రం ఎవరికి ఆల్మోస్ట్ నచ్చలేదనే చెప్పాలి. సో ఈసారి మొత్తానికి మనం చూస్తున్నట్లయితే బిగ్ బాస్ 9 పెద్ద హిట్ అయ్యే లెక్క కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎక్కడ చూసినా కానీ ఫస్ట్ ఈ అగ్ని పరీక్ష రావడం, కామన్ పీపుల్ రావడం, ఈసారి అన్ని కొత్త వేరియంట్స్ మనకి కనిపిస్తున్నాయి. సో ఇన్ని వేరియంట్స్ మనకి కొత్తవి కనిపిస్తున్నాయి కాబట్టి ఈసారి heartfully Bigg Boss 9 hit అవ్వాలి, మనల్ని ఎంటర్టైన్ చేయాలి అని కోరుకుందాం. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.